AV NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కొరకు ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం కార్యక్రమాన్ని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని నాంచారి మడూరు గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని పేర్కొంటూ పేద ప్రజలందరూ కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతోనే సన్నబియ్యం పథకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గం ఆదేశానుసారం మండలంలోని నాంచారి మడూరు గ్రామంలో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగిందని తెలుపుతూ మండలంలోని రేషన్ కార్డు లబ్ధిదారులందరూ సన్నబియ్యం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రభుత్వం మొన్న మీరందరూ కూడా చూసిండ్రు, ఉగాది రోజు అంటే మన తెలుగు కొత్త సంవత్సరము ప్రారంభమైన రోజు ఈ పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. సన్న బియ్యము అర్హులైన పేదవాళ్ళందరూ కూడా సన్న బియ్యము వస్తుంది కార్డులు ఉన్న వాళ్ళకి. అదేవిధంగా మీరు చూసినట్టయితే ముందు ఆ దొడ్డు బియ్యం అనేది ఎవరు కూడా ఉపయోగించకపోయేటోళ్ళు, తీసుకోవడము, ఆ తీసుకొని అమ్మడము, లేకపోతే ఏదో అక్కడిక్కడ కొంతమంది దోశలు వేసుకునేటోళ్ళు. కానీ అన్నం వండుకొని తినేటోళ్ళ సంఖ్య ఏళ్ళ మీద కూడా లెక్క పెడతా ఉంటారో లేదో తెలియదు. ఇచ్చిన దాన్ని ప్రజలకి ఎట్లా ఉపయోగపడాలి అన్న ఆలోచన చేసి మన ప్రభుత్వము సన్న బియ్యం అయితే బాగుంటుందని చెప్పి డబ్బులు ఉన్నోడొకలాగా, డబ్బులు పేదవాళ్ళకు ఒకలాగా, తిండి దగ్గర ఏం తేడా ఉంది అని చెప్పి ఆ తేడా అనేది ఉండొద్దు అని గొప్ప మనసుతోటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రులు ఆలోచన చేసి ఈ సన్న బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి పేదవాళ్ళు కూడా కడుపు నిండా తిన్న ఒకటి రెండు పూటలైనా వాళ్ళ కడుపు నిండా తృప్తిగా తినాలని చెప్పి ఈ సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆడంబరాలకు పోకుండా, డోలు కొట్టి డప్పు కొట్టి చెప్పుకోకుండా, ఏం చేసినా చారానా ఇస్తే బారానా వాళ్ళ లెక్క ప్రచారం చేసుకోకుండా, ఎటువంటి ఆడంబరాలు లేకుండా ప్రజలకు ఏమి ఉపయోగపడతాయి, ప్రజలకు ఏం చేస్తే మంచి జరుగుతుంది అన్న ఆలోచనతోటి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. వివిధ పథకాలు, ఉచిత బస్సు ప్రయాణమైన, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా, 500 గ్యాస్ సిలిండర్ అయినా, ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచడం అయినా, మొన్నటికి మొన్న లాంచ్ చేసిన యువ వికాస్ స్కీమ్ అయినా, ప్రతిదీ కూడా అంటే ఎట్లా ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతోటే చేస్తుంది ప్రభుత్వం. కానీ ఏది చేస్తే ప్రభుత్వానికి ఏదో మేలు చేయకూడదని కాదు, ప్రజలకు ఏది మేలు అన్నది ఆలోచన చేసి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. అది ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. ఇంత చేసినా కానీ సంవత్సరంలో వాళ్ళు 10 సంవత్సరాలలో చేసిన దానికి మనం సంవత్సరంలో చేసిన దానికి జమీన్ ఆస్మాన్ గట్ ఫరక్ ఉంది. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. అబద్ధాలు వాళ్ళు చెప్తే ఆ అబద్ధాల స్కూలే బీఆర్ఎస్ స్కూల్ అని అందరికీ కూడా ప్రజలకు కూడా అర్థమైపోయింది. అట్లా వినేటోళ్ళకి ఎట్లా చెప్తారంటే ఇంకా అరే అది నిజమేనేమో అన్న ఆలోచనలో ప్రజలు పడే అంత బాగా అబద్ధం చెప్పగలుగుతారు వాళ్ళు. అది ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. ఈ పథకాలు అయితే ఆగవు కదా, ఇవన్నీ కంటికి కనిపించేవే. ప్రజలందరూ కూడా ప్రజాప్రభుత్వం వైపే ఉన్నారు. మరి అందరికీ మన మంత్రులకి అందరికీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులకి మన నియోజకవర్గం ప్రజలందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సన్న బియ్యం ఇచ్చినందుకు.